Going once, going twice, sold to the man in the back.
Market rate మీద మనకి ముప్పై శాతం తక్కువ రేటుకే మనకి double bedroom flat bank auction Nidadavole municipality Nidadavole ఏరియాలో అయితే రావడం జరిగిందండి. రాజమండ్రి దగ్గర Nidadavole దగ్గర ఈ ప్రాపర్టీ అయితే మనకి బ్యాంక్ ఆక్షన్ వేలంలో అయితే రావడం జరిగింది. పశ్చిమ గోదావరి జిల్లా కింద అయితే వస్తుందండి. ఎవరైతే ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇటు నియర్ బై రాజమండ్రి వైపు కానీ Nidadavole మున్సిపాలిటీలో కానీ చూస్తున్నారో అలాంటి వాళ్ళైతే ఒకసారి అయితే గమనించగలరు. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి ఉత్తరం ఫేసింగ్ అయితే ఉంటుందండి. థౌజండ్ ఎయిటీ ఎస్ఎఫ్టీ వస్తుంది. కార్ పార్కింగ్ అయితే ఉంది. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా వస్తుందన్నమాట. బ్యాంక్ లోన్ మీరు పెట్టి ప్రాపర్టీ పర్చేజ్ అయితే చేయొచ్చు. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ముప్పై ఐదు లక్షల రూపాయల రిజర్వ్ ప్రైస్ అయితే చెప్తున్నారు. ఎవరైతే రాజమండ్రి ఇటు Nidadavole సైడ్ ఒక double bedroom flat, brand new flat ఎవరైతే వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకి ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేసి మూడు సంవత్సరాలు మాత్రమే అవుతుంది. ఆక్షన్లో మంచి కండిషన్లో అయితే ఉందన్నమాట. మార్కెట్ రేట్ మీద మీకు ముప్పై శాతం తక్కువ రేటుకి ధరకే ఈ ప్రాపర్టీ వేలానికి అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వివరాలు మరియు విజిటింగ్ కొరకు అయితే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోగలరు. Thank for watching.